మేలుకో షిరిడి సాయి మేలుకో మేలుకో సూర్యప్రకాశమౌ వేళ మేలుకో మేలుకో షిరిడి సాయి మేలుకో మేలుకో షిరిడి సాయి మేలుకో. మెల్లమెల్లగా తెరను ఎత్తినాము భక్తులు సేవకులు సర్వజనులు నీ సన్నిధిలో కోరి కొలువు వేచియున్నారు. మేలుకో షిరిడి సాయి మేలుకో. ఉదయ హారతికై సిద్ధమైనాము భస్మధారణ ఫలముకై విభూది ఉంచినాము మంగళ స్నానమునకు సుగంధ భరిత జలము తెచ్చినాము. మేలుకో షిరిడి సాయి మేలుకో మేలుకో సూర్యప్రకాశము వేళ మేలుకో. కృష్ణయ్యవని వెన్న మీగడలు బంగారు పల్లెములో ఉంచినాము ఆరగించి నిను చూడవచ్చిన వారిని బ్రోవా మేలుకో షిరిడి సాయి మేలుకో మేలుకో సూర్యప్రకాశము వేళ మేలుకో. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజా పరబ్రహ్మ నీవే దిక్కని వచ్చిన వారిని పాలించాం. మేలుకో షిరిడి సాయి మేలుకో మేలుకో షిరిడి సాయి మేలుకో మేలుకో సూర్యప్రకాశము వేళ మేలుకో షిరిడి సాయి మేలుకో మేలుకో షిరిడి సాయి మేలుకో మేలుకో షిరిడి సాయి మేలుకో.